దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 125 మొదటి వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవాయందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె నుందురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నారు. ఎవరైతే యెహోవా యందు నమ్మిక ఉంచుతారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసము ఉంచుతారో కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె నుందురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, విశ్వాసము నమ్మకము చాలా ప్రాముఖ్యం. క్రైస్తవ జీవితంలో విశ్వాసము లేకపోతే అతను బ్రతుకుతున్న శవమైనట్టే. దేవుని బిడ్డలారా, ఎందుకంటే విశ్వాసము ద్వారానే క్రైస్తవుడు జీవించగలడు. విశ్వాసం చనిపోయిన నాడు క్రైస్తవ జీవితం చనిపోయిందని అర్థము. విశ్వాసం అనేది మనిషికి శ్వాస ఎలాంటిదో అలాంటిది క్రైస్తవ జీవితంలో. కాబట్టి క్రైస్తవులుగా విశ్వాసం లేకుండా, దేవుని యందు నమ్మకం ఉంచకుండా మనం జీవిస్తే ఆ విశ్వాసము, ఆ నమ్మకము మృతతుల్యమైనట్టే. అంటే క్రైస్తవ జీవితమే చనిపోయినట్టే. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము ప్రతి పరిస్థితిలో కూడా దేవుని యందు నమ్మకం ఉంచాలి. ప్రతి పరిస్థితిలో కూడా దేవుణ్ణి మనం నమ్మాలి. దేవుడు మనకు సహాయం చేస్తాడని, దేవుడు మనతో ఉన్నాడని, ప్రతి పరిస్థితిలో ఆయన వదలక మనల్ని నడిపిస్తాడని మనము నమ్మాలి. ఎప్పుడైతే దేవుని యందు నమ్మకం ఉంచుతామో అప్పుడు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె ఉంటాం. ఏ పరిస్థితి వచ్చినా అప్పుడు కదలం. ఏ పరిస్థితి వచ్చినా దేవుని నుండి మనం పారిపోము, దేవుని నుండి తొలగిపోము, సియోను కొండవలె ఉంటాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.